అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఈ తేదీలలో జన్మించిన వారు చదువుపై ఆసక్తి తక్కువగా ఉంటుంది. పాఠశాల రోజులలో పెద్దగా గుర్తింపు పొందకపోవచ్చు. కానీ ఈ దశ కేవలం తాత్కాలికం మాత్రమే. ఎదిగే కొద్దీ వీరిలో నిబద్ధత పెరుగుతుంది. క్రమశిక్షణతో పాటు కష్టపడే స్వభావం వారిని జీవితంలో ముందుకు నడిపిస్తుంది. ఎంత కష్టమైన పనైనా పట్టుదలతో చేస్తారు. వీరు పెద్దయ్యాక మంచి పేరును సంపాదిస్తారు. వీరి జీవన అనుభవాలలో గాఢమైన తెలివితేటలు కలిగి ఉంటారు. ఎన్నో విషయాలను చూడగలిగే వీక్షణ శక్తి వీరిలో ఉంటుంది. సామాన్య విషయాలను కూడా అర్థం చేసుకునే తీరు ఎంతో స్పష్టంగా ఉంటుంది. చిన్నతనంలోనే వీరిని ఎవరూ పట్టించుకోకపోయినా ఎదిగిన తరువాత వీరి మాటకు విలువ పెరుగుతుంది. ఇలా జీవితం వారికి బోధించిన పాఠాల ద్వారా వారు గొప్ప నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. సంఖ్యాశాస్త్రం ప్రకారం పుట్టిన తేదీ ద్వారా వ్యక్తి స్వభావం, ప్రవర్తన, ఆలోచన విధానం, జీవన శైలి వంటి అంశాలు అంచనా వేయవచ్చు. ఈ సంఖ్యలలో జన్మించిన వారిలో కొన్ని ప్రత్యేకతలు కనిపిస్తాయి. అలాంటి లక్షణాలు వారి మూల సంఖ్య ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇది వ్యక్తి జీవితానికి ఆధారంగా నిలుస్తుంది. సంఖ్యాశాస్త్రం ప్రకారం 1, 10, 19, 28 తేదీలలో జన్మించిన వారి యొక్క మూల సంఖ్య 1గా గుర్తిస్తారు. వీరి పాలక గ్రహం సూర్యుడు. సూర్యుడి ప్రభావం వల్ల వీరు చుట్టూ ఉన్న వారిపై కూడా మంచి ప్రభావం చూపగలుగుతారు. ఎలాంటి సమస్య వచ్చినా వెనకడుగు వెయ్యరు. ఎదురుదాడులు, సమస్యలు ఏవైనా ఎదుర్కొని ముందుకు సాగుతారు. ఇదే వారి బలమని చెప్పవచ్చు. జీవిత పాఠాలు చిన్న వయస్సులోనే నేర్చుకుంటారు. సాధారణంగా వీరి మనసు ఆచరణాత్మకంగా పనిచేస్తుంది. జీవితం గురించి వీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా, సమర్థవంతంగా ఉంటాయి. వీరి తెలివితేటలు అనుభవంతో మరింత మెరుగవుతాయి. చాలా రంగాలలో ఈ గుణాలు వారి విజయాలకు కారణమవుతాయి. సూర్యుని ప్రభావంతో వీరు గౌరవం కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. తమ కృషి వల్ల సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. ఇతరులు వీరిని ఆదర్శంగా తీసుకుంటారు. అంతేకాక వీరిలో ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ సంఖ్యలకు చెందిన వారు నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడరు. ముందుగా ఆలోచించి మంచి దారిని ఎంచుకుంటారు.
నిర్ణయం తీసుకున్న తరువాత దానిని గట్టిగా అనుసరిస్తారు. ఎందుకంటే వారి నిర్ణయాలు ఎక్కువగా సరైనవే అవుతాయి. ఇది వారి జీవితంలో స్థిరత్వాన్ని నిలుపుకోవడానికి సహాయపడుతుంది. అలాగే వీరు అదనంగా లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగి ఉంటారు. ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా ముందుండే ప్రయత్నం చేస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువనే చెప్పాలి. తమపై నమ్మకంతో ఏ పనైనా పట్టుదలగా చేస్తారు. స్వతంత్ర స్వభావం కలిగిన వారు. వీరు ఇతరులపై ఆధారపడరు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. గౌరవం కోరి జీవించేవారు. తాము చేసే పనికి గుర్తింపు రావాలని అనుకుంటారు. అనుకున్న పని పూర్తి చేసే లక్షణాలు కలిగిన వారు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారంటే దాన్ని సాధించే వరకు వదలరు. ఇక కెరియర్ విషయానికి వస్తే politics, administration, management, defence, executive వంటి రంగాలు వీరికి మంచిగా ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వారు ఎలా ఉంటారు, వారి లక్షణాలు ఎలా ఉంటాయి వంటి అనేక విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.